ఈ ఫ్రీ బస్ పెట్టిన కాడ నుంచి ఒక్క సీటు దొరుకుతలేకపోయా.
ఏం చేద్దామే, బస్సులు అన్ని ఫుల్ అయినాయి.
నిలబడి నిలబడి కాళ్ళని నొయ్యబట్టి.
ఆడు రోజు 4 బస్సులు నడిపించేది ఒక్క బస్సు నడిపేవాటే.
ఈ అల్లునికి బండి పెట్టినావంటే రానే రాడా. ఎప్పుడన్నా అవసరానికి పనికి వచ్చిండు ఆయనే.
ఆయనకేం పని ఉందో. ఏం చేద్దాం, మన కర్మ.
ఛీ,
నడిచొచ్చేది ఉంది, నడిచేస్తున్నాం.
కాళ్ళని నొయ్యబట్టే.
బస్సులు పాడుగాని బస్సులు రావా. ఎంతసేపు కూర్చున్నాం, 2 గంటలు కూర్చొని కూర్చొని బస్సు ఎక్కితే నీ సీటు దొరకదా, నాకు సీటు దొరకదా.
ఫ్రీ అన్నట్టేనే బస్సులు ఒక్క బస్సు ఈ అల్లుని బండి పెడితే బండి తీసుకున్నాడు.
ఇంత ఫిని.
ఏం చేస్తాం?
ఆయనకి ఎన్ని పనులు, ఊరిన పడి తిరుగుడేనా బండ్లు వేసుకుని.
నడిచి నడిచి కాళ్ళు పోవట్టి. ఈ బస్ ఏమో స్టేట్ విన్ని ఆగబట్టి. వా.
అలాగే
ఆ ఏంది?
అది అది
అదా? అదేవతి అదేవతి.
అల్లుని దగ్గర నేను ఏమైనా పుసుకున్న మాట మాట్లాడితే నువ్వు కోపం రాకు. కాకపోతే ఇంటికి పోయిన తర్వాత 2 బట్టలు ఎక్కువ ఉతుక్కుంటూ ఉతుకుతా, 2 బోళ్ళు ఎక్కువ తోమంటే తోముతా. కాకపోతే నువ్వు చెప్పినట్టు వింటా. కానీ అల్లుని దగ్గర నా ఇజ్జత్ తీయకు, నా మానం తీయకు. కాకపోతే ఇల్లుడు అంటే ఇల్లు ఉడుతా, వాకిలు అంటే వాకిలు ఉడుతా. కానీ నా ఇజ్జత్ కాపాడే అల్లుని దగ్గర మానం పోతుంది. జర నా మగ జాతిని కాపాడు జరా.
అయితే నోరు మూసుకొని ఉండాలా, మూసుకొని ఉండాలా?
అంతేగా అంతేగా.
అయ్యి ఒక్కనాడు మూసుకొని ఊరుకుంటే ఏమవుతుంది?
అసలే మూసుకోను నేను.
అల్లుని ఇంటికి వచ్చినాడు మూసుకో, మన ఇంటికి పోయిన తర్వాత నీకు నచ్చినట్టు చేసుకో నన్ను.
నువ్వు చెప్పినట్టు నేనేనల్లా? ఏ ఏ
జర కోపం రాకే, జర కోపం రాకే, జరా
ఏ
జర కోపం రాకే. అల్లుని ఇంటికాడ జర మానం పోతుంది. జర నువ్వు చెప్పినట్టు ఇంటికి పోయినాక మా ఇంట కానీ జర అల్లుని దగ్గర మానం పోతుంది, అల్లుని ఊర్లో ఇజ్జత్ పోతుంది. జర దండం పెడతా, దండం పెడతా.
అయితే భయపడాలా అల్లుని దగ్గర? అయితే భయపడాలా అల్లుని దగ్గర నీ దగ్గర?
భయపడే ఒక్కనాడు ఇంటికి పోయినాక నచ్చినట్టు చేసుకో జర.
నడు మా సరగా. భయపడాలట నేను. మానం కాపాడు అంటాడు, మానం ఉన్నట్టు.
జర నోరు మూసుకో, ఇజ్జత్ పోతుంది, నా మొగం ఇజ్జత్ పోతుంది. జర ఇంటికి పోయినాక నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో.
మంచిగా ఉన్నారా అమ్మ?
ఆరోగ్యం మంచిగా ఉందా?
నడిచొచ్చే వరకు ఇవాళ.
వద్దు, బాగా అయింది.
బిడ్డ మంచిగున్నవా?
అమ్మ ఇప్పుడే వచ్చినావా? అంటే మంచిదేనా?
మంచిగా ఉందా? అవరా ఆరోగ్యం మంచిగా ఉందా? అల్లుడు ఎటు పోయిండ్రా?
బాయ్ కడిగి పోయిండే.
బైక్ పోయిండా? పొద్దు మస్తు అయింది.
మస్తు పొద్దుగాల చేసిండు.
బైక్ పోయిందా? పొద్దు మస్తు అయింది. ఎప్పుడు వెళ్ళావు?
ఆ అల్లుడు వస్తుండు.
అగో పని వెనకనే ఉన్నాడు అల్లుడు.
సైకిల్ ఎక్కి నువ్వే వంగ ఓ సంపద.
సంపద ఎంత
అల్లుడు నమస్తే. మొత్తం అల్లంతా పని చేసి పని చేసి మొత్తం సిక్కిపోయిండు.
ఆ ఇక మొత్తం మస్తు కట్టం చేస్తాడు మీ అల్లుడు.
అని బయటకు వస్తే తెలుస్తుంది నీకు. ఇంట్లో వండాలి ఏం చేయకుండా
ఆ ఇక నేను కాకపోతే ఎవరు చేస్తారు? ఇంకెవరు చేస్తాను నేను కాక.
ఏ అల్లుడు, ఇగో నా బిడ్డను మంచి ఇంట్లోకి ఇచ్చిన, నా బిడ్డను నీడ కూర్చొని పెట్టి మంచి బిల్డ్ చేయబెడుతుంది.
ఇది మాట్లాడు.
నువ్వు ఇంటికి పోయి బావి కాడికి పోయి పని చేస్తున్నావు.
దాలుడు.
అల్లుడు
ఇది వాళ్ళిద్దరు వచ్చిర్రు కదా, ఇంత మటన్ తెల్లగా లేపు.
చేద్దాం తీ.
అరే తేపో, మళ్ళీ అండేసరికి లేట్ అవుతుంది.
చేద్దాం తీయే. నీ అవ్వ ఇది అంటే ఆగదు పంట లేవు.
అల్లుడు
మామ.
ఏయ్, ఎటు పోతున్నావు?
ఏంటిదే మళ్ళా తాగు.
ఓ బిడ్డ, అల్లుడు మంచిగా చూసుకుంటున్నా నిన్ను?
మంచిగానే చూసుకుంటుండు, గట్ల ఎందుకు అడిగినవి?
సైకిల్ మీద ఉండి ఇంకా బాజాట్లా గుడ్డు తెరిచి చూస్తుండేవి నిన్ను. ఈ బయటనే గిట్లా చేస్తుండంటే ఇంక ఇంట్లో ఎట్లా చేస్తుండు?
గట్లేం లేదమ్మా, మంచిగానే చూసుకుంటుండు.
మొగన్ని చెప్పు చేతలో పెట్టుకోవాలనే.
మామ.
అల్లుడు ఏ మాట కా మాట చెప్పుకోవాలి కానీ మా ఊరు కళ్ళు కంటే మీ ఊరు కళ్ళు మస్తుంది అల్లుడు.
అయ్యో మామ, గౌడ నాకు చెప్పిన ఇంకో లొట్టి తీసుకొస్తాడు, ఇంకో షెట్టు ఎక్కేది ఉందట, అది తీసుకొని పొద్దుకెసేసరికి తెస్తాడు. ఇక నీ బిడ్డ అత్త నువ్వు ఇక మనం మంచిగా నిమ్మలంగా కూర్చొని తాగుదాం. ఇక నువ్వు ఎంత తాగుతావో తాగు, మళ్ళీ చెప్పమన్నా చెప్తాను, ఏం రాంది వరకు. ఇక మామ మామ ఏమైంది?
ఏం చెప్పాలి అల్లుడు, మీ అత్త నన్ను ఒక పురుగుని చూస్తుంది,
ఏ ఊకో మామ,
కాలు కింద నల్లి నల్లి కూడా నలుతు అల్లుడు. నువ్వు ఏమంటే చెప్పాలి నా బాధ నీకు.
ఏ ఊకో మామ, ఎంత మంచిది అత్త, నువ్వు అత్త గురించి గట్రా మాట్లాడుతున్నావు.
పైకి కనబడంత మంచిది కదా అత్త. ఈ చీపురు పుల్లలు పాడుగా మొత్తం జారుతున్నాయి. ఇవి ఏం పుల్లలు ఏమో.
ఏయ్, దుమ్ము మీద కుడతావేంది? కన్ను కనబడతలేవా?
అటే ఉడుతుందా?
అటే కుడతావు, నత్తలేనా? ఇంకో పని చేస్తా నీకు పని పని
దుమ్మునుగా అదే నిన్నుడు అన్నే, దుమ్మునుగా అదే నిన్నుడు అన్నే.
ఏమున్నా
అది నడింట్లో బర్రె కూడా కూర్చుంటుంది పొద్దుగాల లేచి.
పొద్దుగా అడుస్తుంది, పని చేస్తాను, నీ పని మునిగిపోనేట వస్తలేదు.
తెచ్చిందే చాయ్.
చాయ్ గరం లేదు కదా.
ఏ ఆడ పెట్టుకో వచ్చావు, చల్లగా అయిందేమో. నువ్వు ఉన్నావు కానీ గరం, నువ్వు ఉన్నావు కానీ గరం.
ఏంది ఏమంటావు?
ఏ నేనేమంటలేను, షాయ్ తాగు. అప్పటికి ఏముండాలి అని కూరగాయలు.
చాయ్ తీసి మొక్క మీద పోతే ఉడుకు చల్లగా ఏర్పడు నీకు.
ఆ గరం పెట్టుకొని వచ్చింది, కొంచెం చల్లగా అయిందేమో. గరం గరం రాకే అయితే కానీ కూరగాయలు ఏముండాలి?
నడా పో, పప్పుచారు చేయి పో, ఇంకా నిలబడ్డ వీడ.
ఎప్పటికీ ఒకసారి ఒక్క కూరగాయలు ఉన్నాయి. నన్నే వాకిలు పోమంటది, నన్నే ఇల్లు పోమంటది, నన్నే బట్టలు వినమంటది. దాని బట్టలు విండాలి, నా బట్టలు విండాలి. పాడుతూ పాడుతూ బొల్లు దోముతే తెల్లగా ఈతయి, నా పెళ్ళాము ఇంట్లో వంటది, నన్ను బొల్లు దోమ పెడుతుంది.
ఏయ్, బోల్ తోముతున్నా పాటలు పాడుతున్నావా?
అవుతుంది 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 అవుతుంది.
చెప్పరా కానీ.
అయిపోయి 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 2 నిమిషాలలో అయిపోతుంది. తెల్ల చకచక పెడుతున్నాయి.
లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం.
ఇగో తాత తిన్నావే?
చిన్న
ఏం కూరనే? ఏం కూరనే? కూర కూర
ఏ గొల్లుకుగా
గోడి చిక్కుడుగా గోకరకాయ.
ఇక ముసలికి ఏదో ఇస్తారు, మంచిగా చేస్తారా?
ఏ ఎండాకాలము నీ ఏం తినబుద్ధి లేదు.
రేపు మీరు కూడా గంతే బిడ్డ.
ఏయ్, ఏం చెప్తున్నావు ముసలోనికి?
ఏంది నేనేం చెప్తున్నానే?
నేను మా ఇంటనే కానీ సాడీ చెప్పుడు.
నేనేం చెప్పలేదే.
ఎక్కడ పని అక్కడ పెట్టి ఇక్కడికి వచ్చి ముచ్చట పెడుతున్నావు కూర్చొని.
ఇప్పుడే కూర్చుంది చెట్టు కింద చల్లగా.
ఎంతసేపు అయినా వచ్చి ఇప్పుడు వచ్చినాడు నడా.
ఏదో గోసనే ఉంది పో.
ముసలోనికి ఏం పని లేదు, నీకు పని లేదా?
ఏ మామ కవాని పనులు చేపిస్తుందా?
కనీసం
ఎంత మంచిది అత్త. నువ్వు అత్త గురించి కానీ నిందలెత్తన్నావు.
నీకు తెలియదు అల్లుడు, కనీసం చాయ్ కూడా పెట్టేది. ఆ షింకున్న బోలు కూడా నేనే తోమాలి. షాయి పెట్టుకొచ్చి దానికి ఇవ్వాలి, నేను తాగాలి. పేరుకు మొగం తప్ప దాని ముంగట నల్లిని. నీ అత్త మామూలుది కాదు అల్లుడు, చిత్రాల ఆడిది. అది ఆడిదంటే ఆడిదే, చిత్రాల ఆడిది.
ఈ ముచ్చట నాకెరక లేకపోయా గిసొంటిది అత్త.
అమ్మో అత్త అంటే అత్తనే అల్లుడు. ఈ మొగ పుట్టుక పుట్టినా కానీ దాని చేతిలో కీలు బొమ్మను. లేవమంటే లేవాలి, కూర్చోమంటే కూర్చోవాలి. ఏ జన్మలో ఏ పాపం చేసుకొచ్చుకుందో.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
మామ అత్త చిత్రాలదైతే చిత్రాలకు విచిత్రాలు చేసి అయినా సరే అత్తను కంట్రోల్లో పెట్టి మీ సంసారం చక్కదిద్దుతా మామ. నేను చెప్పినట్టు నువ్వు రా పోదాం. నీ బిడ్డ నేను ఎట్లా చూస్తానో ఎట్లా చేస్తానో చూద్దుపా.
మామ.
నేను చెప్పినవన్నీ మీ అత్తని చెప్పకు, మనసులో పెట్టుకో.
ఏంది మామ గట్ల భయపడతావు?
అల్లుడు, ఇల్లు దగ్గరికి వచ్చినా కొద్ది భయం అవుతుంది అల్లుడు.
అరే నువ్వేం భయపడకు మామ, ఇట్లా చూపిస్తా చూడు.
చెప్పినట్టు తినాలి, గట్ల పెట్టుకోవాలి.
ఏం చెప్పినట్టు ఏమో అమ్మ, చీటికి మాటికి లొల్లి పెట్టుకుంటుండు. ఏది చేసినా తప్పే అంటాడు. ఇంత షాయిలో చక్కెర ఎక్కువైనా తప్పే అంటాడు, కూరలో ఉప్పు తక్కువైనా తప్పే అంటాడు. ఇక గట్టి కొరితే మనం తింటే మానం పోతా అన్నట్టు సప్పుడే కూకుంటున్నమ్మా. అన్ని నేను లొల్లి పెట్టుకున్నాడు ఎందుకు?
ఆగో గట్ల అంటేనే సులకనైపోతావు ఆయనకు. కొడితే నువ్వు కొట్టు, తిడితే నువ్వు తిట్టు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నువ్వంటే ఏందో భయపెట్టి మంచిగా.
నేను ఒకటంటే ఆయన నాలుగు అనబట్టే ఇక నేను ఏమని పాడు కావాలి చెప్పు.
అస్సలు తగ్గద్దే, మాటకు మాట, నువ్వు దెబ్బకు దెబ్బేయి.
ఆయన దెబ్బ నేను బతుకుతానా అమ్మ?
మరి దెబ్బలా పడతావా?
ఎవరు తప్పుతుందా చేసుకున్నందుకు?
ఏ అవసరం లేదు.
మెడగడ్డ పాము కరవక తప్పుతుందా అన్నట్టు.
మీ అయ్య చూసినావా, గజ్జు అంటాడు. పొద్దుగాల లేచి బోలు దోతాడు, బట్టలు వీడతాడు, ఇల్లు ఉడుకుతాడు.
అవునా, నువ్వు గట్ట కంట్రోల్ పెట్టుకున్నావే బాబును?
మరి చెప్పినట్టు వింటాడు. ఆ గీత దాటకంటే ఆ గీత దాటడు.
మరి నేనేం చెయ్యను నీకు అట్లుండ నీకు నీ అల్లుడు.
ఇట్రా.
ఇక్కడ మామ.
అల్లుడు దడదడవుతుంది,
ఏమైంది మామ?
దడదడవుతుంది అల్లుడు, బుగులు బుగులు దడదడవుతుంది.
దడదడనా? కూసో కూసో, నువ్వు గట్లా కూసో మామ. మామ లేవు లేవు. ఇప్పుడు ఎట్లుంది మామ?
ఏయ్, ఏయ్,
అత్తను ఏం చేస్తావు?
ఏసుడే.
నాడు నాడు పోదాం.
ఏసుడే. ఆ, బా. ఏసుడే బా.
మామా మెల్లగా నాడు.
ఆ.
అవునే బుజ్జి, శకుంతల బిడ్డ అంటే ఏంటిదో నువ్వు చూపించాలే.
చూపిత్తమ్మా చూపిత్తా. ఇన్ని రోజులు నేనేమనుకున్నా గానీ ఇవాళ నువ్వు వచ్చి నాకు జ్ఞానం చేపించినవే, నా కళ్ళు తెరిపించినావు. ఇగో చూడు, రాను ఇప్పుడు చూసుకుంటా.
మనం ఏం అనలేదనుకో బెదిరించుకొని బతుకుతారు వాళ్ళు. వాళ్ళని బెదిరించుకొని మనం బతకాలే.
చెప్తా రాను ఇక.
అత్తను నువ్వు కంట్రోల్లో పెట్టాలి, నీ బిడ్డ నేను కంట్రోల్లో పెట్టాలి.
ఏ ఏసుడే దాన్ని.
నాడు
ఏ సంపుడు సంపుడు దాన్ని.
నాడు. ఏ
తాగుదాం తాగి ఊగుదాం, తాగుదాం తాగి ఊగుదాం.
వచ్చిండు అరుసుకో.
ఏందేమో అంటుంది ఏంది?
ఏది మాటలేది కళ్ళేది?
వస్తుంది, వెనక కూడా వస్తుంది.
అవునా, కనబడతాయి మరి.
అదో అదో ఏందేమో వెనకకి వెనక పోయి మరి చూస్తాను.
ఏది?
వస్తుంది, ఫోన్ కొడితే వస్తుంది. ఎందుకంటే అయితాను?
బాబు నువ్వు కూడా తాగొచ్చినవా?
ఏ ఏంది?
ఏంది?
ఏంది ఏంది ఈ చెక్క దిగు.
ఏంది? చెప్పు. తాగొచ్చావా?
ఏంది
తాగొచ్చావా? అమ్మా
ఇప్పుడు నువ్వు నన్ను కొట్టినావా?
లేకపోతే ఏంది?
నన్ను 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 కొట్టినావా నువ్వు?
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నన్ను నన్ను కొట్టినావా నువ్వు? నన్ను కొడతావా నువ్వు?
కొత్త పని చెప్పు చేయికి.
సంగతి.
ఏంది చెయ్యికి పని చెప్పనా? నేను చెప్తాను.
అబ్బో అబ్బో, అల్లుడు బిడ్డను కొడితే బిడ్డ వచ్చి తాకితేనే ఇంత దెబ్బ తాకింది. అబ్బో నన్ను కొడితే ఎట్లా? అల్లుడు ఓ బొట్టు తాగి వచ్చినావు కదా, గిట్ల వండుకోవయ్యా.
ఎట్లా ఏంది నన్నే వండుకోమని అంటావా? అంటే నీ చెప్పు చేతులు అంటున్నావు అనుకుంటున్నావా?
ఏ గట్ల కాదు, నీకు మర్యాద ఇచ్చి చెప్తాను అల్లుడు. కొడితే నువ్వు కొట్టు, తిడితే నువ్వు తిట్టు, నీకు మర్యాద ఇచ్చి చెప్తాను అల్లుడు. ఇక్కడ వండుకో అంటన్నా.
ఏయ్ రా మామా.
ఆ. ఏమే నన్ను కంట్రోల్లో పెట్టింది కాక బిడ్డకి చెప్పి అల్లుని కంట్రోల్ పెట్టిందా చూసినావు. బిడ్డని కొడితే బిడ్డ నీకు తాకితే మూడు తిరిగినావు గిర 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 గిర. ఆ? ఇట్నే ఉంటా అదే మొగలు నాదులో పెట్టుకున్నా చూస్తున్నా. మా
బాబు ఏ అడుగురి ఏమేమో చూస్తుర్రు.
కళ్ళు కూర తీసుకోవాలి. ఏయ్,
అలా మామ మంచిగా ఉంటే వీళ్ళు మంచిగా కూడా అదే ఇంత మంది వేసి బాగా ఈ సున్నం చేసాం అనుకో మన కంట్రోల్ అవుతాం.
కానీ దీనికి అంతటికి నువ్వే అల్లుడు.
ఏ నేనన్నా కానీ నువ్వు కూడా మస్తు సందు చూసుకొని మస్తుగా చేసావు.
ఏ అంత నీకే గ్రేట్.
సరే మామ, ఇగో ఇటువంటిది మాత్రం ఈ మగ పురుషులకు ఎవ్వరికి కూడా ఇది మనం చెప్పేది బుద్ధి అయితే కానీ ఎవరికైనా మంచి గుణపడ దొరుకుతుంది మా వల్ల.
అల్లుడు నేను పెళ్లి చేసుకున్నా.
అది మామ గట్లుంటే మనతోటి.
సూపర్ అల్లుడు నువ్వు. ఏ ఇవాళ నేను మొగలు అనిపించుకున్నా అత్తను ఏమంటే అట్లున్నా.
ఇగో ఇట్లనే ఇట్లనే వాళ్ళు కూర తీసుకొచ్చి పెడతారు, మంచిగా తాగుదాం, మంచిగా తిందాం, కాళ్ళు వస్తుందా?
మరి కాళ్ళు వస్తాను.
ఇక అప్పుడు చూసేవాళ్ళందరూ ఇదే ఎట్లా మరి, ఇదే ఎట్లా, ఇదే ఎట్లా అని.
పెళ్లి కావాలి అత్త కానీ నా బిడ్డ కానీ పిల్లలు కావాలి.
కావాలి. మామ
Bye bye, tata, good bye, गया.
ఎట్లనన్నా చేసి బతకాలంటే ఈ ఆడవాళ్ళ చేతిలో దెబ్బలు అయితే తినకుండా బతకాలి. ఉన్నాడు బతకాలంటే బాగా.
కందని మార్కండేయుడవై పరుగులు తీ.